శ్రీమద్భగవద్గీత జ్ఞానయజ్ఞము రెండవ అధ్యాయములో 18వ శ్లోకం. అంతవంత ఇమే దేహా నిత్యస్యోక్తా శరీరిణః అనాశినో ప్రమేయస్య తస్మాద్యుధ్యస్వ భారత. భావము: ఓ అర్జున, నాశరహితుడు, అప్రమేయుడు, నిత్యస్వరూపి అయిన ఈ జీవాత్మ శరీరాలన్నీ నశించిపోయేవి. కాబట్టి నీవు యుద్ధం చేయడానికి లెమ్ము. వివరణ: నీవు క్షత్రియుడివి కాబట్టి ధర్మాన్ని కాపాడు. క్షత్రియ అంటే సమాజంలో ఉండే వారిని, ప్రజలను కాపాడే వారిని క్షత్రియులు అంటారు. యథారాజా తథా ప్రజ అన్నారు. రాజు ఎలా ఉంటే ప్రజలు అదే విధంగా ఉంటారు. కాబట్టి మీరు యుద్ధం చేసి గెలిచి రాజైతే అందరూ క్షేమంగా ఉంటారు. దేశం సురక్షితంగా సుభిక్షంగా ఉంటుంది. నీవు మొదటి అధ్యాయంలో అడిగావు కదా, మగవారందరూ యుద్ధం చేసి చనిపోతే ఆడవాళ్లను చూసేదెవరు అని. ధర్మరాజు రాజైనట్టయితే వారందరినీ కూడా తల్లి స్థానంలో ఉంచి చూస్తారు. వారికి భద్రత ఉంటుంది. భద్రత ఉండాలి అంటే దుష్టబుద్ధి కలవారు అందరూ పోవాలి, వారిని శిక్షించాలి. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ రాజుల పని. ఇదంతా జరగాలి అంటే ధర్మయుద్ధం చేయాలి. పోయే శరీరాల గురించి ఆలోచించకు. జీవాత్మ నిత్యం, శరీరం అనిత్యం. అనిత్యాలను వదిలేయి, శాశ్వతమైన సత్యమైన పరమాత్మను నమ్ముకో. పరమాత్మ విశ్వవ్యాపి, అందువల్ల అందరిలో ఉన్నాడు. పోయేవి దేహాలే కాని దేహి కాదు. దృశ్య వస్తువునెవరైనా నాశనం చేయవచ్చు, కానీ పరమాత్మనెవరూ నాశనం చేయలేరు. దేహం నిత్యం కాదు కాబట్టి యుద్ధంలో ఎవరు మరణిస్తారని చింతించాల్సిన అవసరం లేదు. కాబట్టి యుద్ధానికి పూనుకో అన్నాడు కృష్ణ పరమాత్మ. హరి ఓం తత్సత్.